Yes, come. Do justice. ఏంటి ఐఏఎస్ ఆఫీసర్ మొత్తం దొబ్బు పడుతుంది మీరే. No, I'm not going to leave anybody. All the brake inspectors, I'm going to sit in your houses. మీరేమో పనిచేయాల? ఒకటి పెద్ద బంగ్లా కట్టారు మెడికల్ సీట్లకు డబ్బులు కట్టి సీట్లు వేసుకున్నారు. ప్రతి ఒక్కటి you are corrupt, awful corrupt, especially my transport. You have to, I'm asking an enquiry. My by my by D T C and the transport people. మేము ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం. దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులు లే బ్రేక్స్ హోటల్లో ఏ చెప్తామా బాత్రూమ్ మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు, ఏమనుకుంటున్నారు మీరు? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు I why I was with him is honesty man, something is done to the A P government, A P పీపుల్కి. ప్లీజ్ సార్, నేను నిన్ను ఏమంటాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను. వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాల, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణం చెప్తారు సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడలు, ఏం సార్ ఎంత దూరం అవుతా అంత దూరం అవుతా. బ్రేక్స్ వాటర్లో చిత్తూరు నుంచి వచ్చి చెక్ రిపోర్ట్ రాస్తారా? ఏమన్నా ఏమనుకుంటున్నారా నా కొడకల్లారా? మీకు లేరు పిల్లలు, మీకు లేరు కోడళ్ళు, మీకు లేరు పిల్లలు. సే ఎంత దూరమైనా పోతా, no problem of three not two case అన్ని. Yes, I need justice. మా ఇంట్లో ఏసు కూడా కూర్చున్నారు ఈ రోజు కూడా. నాకేమి తెలియదు. ఏ అట్టిగా రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ, ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్. తమాషా సార్ నీ అబ్బా నా కొడకల్లారా, గవర్నమెంట్ సొమ్ము తిని. లే శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా. డబ్బు పట్టించినారు మమ్మల్ని, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు. మీకెలా బాధ తగ్గలేదా బాధ? నరకుందా నరుకుతా. నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి. I will tell you D T C that this is S P also I given already my submission, my అన్ని పేపర్లు with all the proofs. You have to prove that ఆయన దొంగోడు. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డిటిసి అయితేనే, నీకు లేరా? నీకెవరు లేరా ఇంట్లో? నీకెవరు లేరా? నరుకుతారే బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినోడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్ని వేసి రిపేర్ చేసి ఆడ పెట్టండి. నరుకుతా. ఏం చేస్తారా? నరుకుతా. తెలుసు మేము వాచ్ ఈ వర్డ్ వాడకూడదు. ఎస్, బాధ బాధ రే ఈ అబ్బా నా బాధరా. Sajjala నా కొడుకలే జైలుకి పంపించి అన్నం కూడా పెట్టారు నాకు. ఏ రామాంజులు నీకు ఫోన్ చేసినా నేను ఢిల్లీలో అన్నా అని. నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా? ఏ కేసులో నువ్వు ఏం చేసావు? లే పేరునిగా మీ నాయన పేరుని కృష్ణమూర్తి ఉండరా, మాకు చైర్మన్గా ఉండే, మీ ఊరికి వచ్చినారా ఆయన ఇరవై మూడుకో ఇరవై నాలుగుకో అసోసియేషన్ ప్రెసిడెంట్ రా, గబ్బుగా పుట్టినావు కదరా, తూని బతికేసరా. లే శివప్రసాద్ డిటీసీ ఇప్పుడు ఏడో ఉన్నావు, నీ బతుకు తేలుస్తా. ఏమి ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది? నూట ఇరవై రోజులు పోయించిన త్రీ not two చేస్తే ఏమైతే తొంభై రోజులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే బయటకు వస్తా. నీకైనా ఉండేది, నీకు పెళ్ళాం, నీకు నువ్వేనా? ఇదేది ఏడు సార్లు మేము రోజు చేసిన దానికి నేను రెడీగా ఉన్నా, పట్టుకోండి. ఏంద్రా నీ అమ్మ ఇవన్నీ, ఏంద్రా ఇవన్నీ చదవండి. ఎంతమంది at least fifteen Punjab officers in block and vehicle registration scam. ఉద్యోగులు పోదనుకున్నారు అందరూ. ఇండియాలో అమ్మకూడదంటే మరి వాడు ఎందుకు పెట్టలేదురా? అశోక్ లేలాండ్ నా కొడుకు అమ్మింది నా కొడుకుని చెక్కు డీడీలు ఇచ్చినాం రా, బ్యాంక్ డీడీలు ఇచ్చినాం నా కొడక, జిఎస్టీ కట్టినాం రా నీ అమ్మ నా కొడక, సిఎస్టీ కట్టినాం రా, ఇన్వాయిస్ ఎట్లు ఇస్తాడు రా? స్క్రాప్ అంటాడు ఏమ్మా లే శివప్రసాద్ నా కొడక, నా కొడక తంత సంపుత. నువ్వు చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చేయి, then I leave you. ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు, Sajjala గాడు, లే పేటి నానిగా చూడి బతికేసరా. మళ్ళీ ఏం చెప్తారా? కొడతాడారా? ఏం చేసినావురా? మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా? వంశీగాడు నా ఫ్లాట్లోనే ఉండేది, కొడాలి నానిగాడు నాకు తెలుసు, వెనకల కూర్చుంటాడు. ఈరోజు మీకు వచ్చిందిరా? నోరు మూసుకొని ఉండండి. అలా గవర్నర్ చెప్తాడు, గవర్నర్కి నిన్ను వచ్చి కొట్టి ఎవరు దిక్కు అలాంటి ఏంలే. మాదే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడుది కాదు. We have history of six hundred twenty years. You go to Google, you go to Google. పేరు నా కొడక, మీ నాయన ఎంత మంచోడ్రా, తుని బతికేసరా. లే నీకన్నా ఎక్కువ తిడతా. సమాజంలో అట్లా తిట్టకూడదు. Sir, all officers within ten days you please let me know. If I a thief I agree. Otherwise all the people has been suspended. High Court order ఏముంది? You have to pay individual this thing. అందరు వచ్చి బండ్లు రెడీ చేసుకొని పోండి. మన మన ఈ డీసీసీకి చెప్పిన బాధ ఈ గడ్డ ఏందనుకుంటారు? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో, మా Chandrababu నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది, ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్స్టిట్యున్సీలో ఏమేమి జరిగినాయో అందరూ, నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాలా, స్నానం ఆఫీసులో చేయాలా, పనుకునేది ఆఫీసులో, భూదేది ఆఫీసులో, అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజుల లే కమిషనర్లో పోతారా. ఎవరిని స్పేర్ చేయను. ఎస్పెషల్లీ మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బొగ్గులు పోసి ఉన్నారా నా కొడకల్లా. పర్మిట్లు పర్మిట్లు రెన్యూ చేయరా నా కొడకల్లారలే. నాకు కొత్త ఇంకా నా లైఫ్ అయిపోయింది. నీ అమ్మ నాకు కను నరుకుతారా? మీరెందుకు హ్యాపీ ఉండాలరా? నువ్వు, నీ భార్య, నీ పిల్లలు నరుకుతాలే. ఆ అట్టిగా అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసినమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదులే. ఏమనుకుంటావు? నేను ఊ అంటే చాలు.